హే గాయ్స్, ఈ రోజుకైతే ట్వెల్త్ డే అనమాట. సో పురిటి స్నానాలు చేసాము ఈరోజు. పురిటి స్నానానికి మదర్కి అయితే పసుపు, ఆయిల్, ఒక ఆకు ఉంటుంది, దానికి కలిపి మసాజ్ చేసింది మమ్మీ. తర్వాత నేను తలస్నానం చేశాను.
తీస్తానా?
తీస్తున్నా. ఈరోజు బేబీకి కూడా మంచిగా మసాజ్ చేసి తలస్నానం చేపించింది. అండ్ ఈ రోజు అయితే ఒకటి సెరమనీ ఉంటుంది అనమాట, లింగాలకు పెట్టడం అంటారు దీన్ని. ఇది తెలంగాణ సైడ్ అయితే అందరికి తెలిసి ఉంటుంది, తెలియకపోతే అమెరికాలో ఎలా చేసుకుంటారు అనేది చూపిస్తాను చూడండి.
బొట్లు పెట్టుకునే కార్యక్రమం నడుస్తుంది. పొట్టిదానికి కూడా పెట్టుర్రి.
పెట్టద్దు దానికి.
ఇప్పుడు పెట్ట.
పెట్టద్దా? ట్వంటీ ఫస్ట్ డే అన్నారు కదా. Normal looking Shweta after pregnancy.
Direct పెడుతుంది, దానిలోనే ఉన్నాయి.
ఏ ఫస్ట్ ముల్దారం కట్టాలి, ముల్దారం కట్టి అవి కట్టి దానిలో పెట్టి అప్పుడు లాస్ట్కు నీ తను అంటాను.
అయ్యో,
ఇప్పుడు కాదు.
బేసిక్గా పాత రోజుల్లో మంచాలు ఉండేటివి కదండి, మంచం కాళ్ళ మంచం కోళ్ళు ఏదో మొత్తానికి వాటికైతే బొట్లు పెట్టి మంచంలో కూర్చోబెట్టి ఇదంతా చేసి తర్వాత దాని చుట్టూ తిరగాలన్నమాట. బట్ ఇక్కడ మనకి ఆ బెడ్ అటు గోడకు ఉంది కదా, దాని చుట్టూ తిరగడానికి ఆప్షన్ లేదు, అందుకోసం అని చెప్పి నేను చైర్లో కూర్చొని చేస్తున్నా ఇదంతా.
నీ దింపు మీదకే తిని ముల్దారం కట్టాలంటే మీదకే కదా తీసుడు.
కడతావా? పాప నడుముకి ఒకటి నల్లదారం కట్టారు అండ్ కాలుకు లెఫ్ట్ లెగ్ కడుతుంది. ఈ పురిటి స్నానాలు చేసే రోజు ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రకంగా ఉంటుంది కదా. ఇప్పుడు నేను చూపించేది ఏంటంటే కంప్లీట్గా తెలంగాణ సైడ్ చేస్తారు. అండ్ తెలంగాణలో కూడా చాలా ప్లేసెస్ చాలా డిఫరెంట్ డిఫరెంట్ కల్చర్లు ఉంటాయి కాబట్టి అక్కడ కూడా అందరు చేస్తారో లేదో తెలియదు, కానీ మా మేమున్న సరౌండింగ్ ఏరియాలో మాత్రం అందరి లింగాలకు ఎట్టడం అనేది చేసుకుంటారు.
మర్చిపోయినా అసలు.
అమ్ములు కరెక్ట్గా ఇందాకనే పాప పడుకొని లేచింది. ఇంకా అసలు ఆ థ్రెడ్స్ కడుతుంటే ఒకటే ఏడుపు, అటు ఇటు కదులుతుంది, ఆకలేస్తున్నట్టుంది. మళ్ళీ మధ్యలో అదే ఆపొద్దంట, ఒకసారి ఇంకా స్టార్ట్ చేస్తే మళ్ళీ మొత్తం ఫినిష్ చేసేద్దామని చెప్పి ఫినిష్ చేస్తున్నాం.
ఉన్నది కాదే మీదకున్నది.
ఉండంతి అదే ఆ తర్వాత కడిగేద్దాం.
ఇంకదే వెనక కడిగేద్దాం, ఒకరు కాలు పట్టుకున్నాక కడిగేద్దాం.
అబ్బా అది అద్దు తీయే ఇప్పుడు,
కట్టాలి. ఇవో ఇవి వెల్లిపాయలు పెట్టు పెట్టా.
అది కోసుకపోతుంది.
ఫస్ట్ నీకు కట్టాలి, తర్వాత పిల్లకి కట్టాలి.
అది కోసుకుంటారంటే మీరు
ఏడ కోసుకోవచ్చు, ఇవాళ ఒక్కరోజుకే ఏడ కోసుకుంటుంది.
అదేంటంటే ఇందాక మమ్మీ చూపించింది కదా, అది ఎల్లిగడ్డలు ఉంటాయి కదా, వెల్లు వెల్లుల్లి వెల్లుల్లిలో బ్యాక్ సైడ్ ఒకటి వస్తుంది కదా నల్లగా, అంటే మధ్యలో ఉండే పార్ట్ ఉంటుంది కదా, దాన్ని వాటర్లో నానబెడతారు ముందు, ఎందుకంటే కొంచెం మెత్తబడాలంట. నానిన తర్వాత దాన్ని ఒక థ్రెడ్కి ఫ్లవర్స్ లాగా మనం పూలు ఎలా అల్లుకుంటామో అట్లా అల్లేసి దానికి మదర్కి ఒకటి బేబీకి ఒకటి కడతారనమాట. సో అది గుచ్చుకుంటుందేమో అని నాకు ఒకటే టెన్షన్, బేబీకి అసలే సెన్సిటివ్ ఉంటుంది కదా స్కిన్, అది నాకే గుచ్చుకుంటుంది, సో తనకెంత గుచ్చుకుంటుందో అని చెప్పి అనుకున్నాను.
My buddy is getting
మళ్ళీ అది కూడా ఉంచుకోమని చెప్పింది.
అంత లూజు కడితే ఊసిపోతుంది.
అరే
కొద్దిగా పిల్ల అయింది కదా.
ఇటు నుంచి అటు దుంకుతుంది, అటు నుంచి అగో.
నీకు అరిపించుకో, నిజంగానే దుంకుతుంది.
అసలు కట్టనిత్తలేదు చూడు.
అది ఎట్లా దుంకింది తెలుసా అప్పుడు కాలు మీద నుండి.
స్నానం చేయించేటప్పుడా? అయ్యో,
ఏక అంటే తప్పు.
నాకే కోసుకుంటుంది ఇక్కడ చేతుకు.
మరి ముఖానికి తీరద్దంటే అంగి లోపలనే పెట్టాలి కానీ పెట్టనీయకపోతే అంగి లోపల అనా
న్యూ బర్న్ ఫస్ట్ మనం వెళ్ళిపోయాలి వద్దనుకోలేదు, మరి మళ్ళీ ఎందుకు స్టార్ట్ చేసినావు?
ఏం కాదు ఉండంటే ఇక ఇద్దరు ముగ్గురు చెప్పారు అయిపోయింది కదా. ఈ ఇంట్లో పెట్టి కప్పి డబ్బాల తిరగాలి ఫస్ట్.
నెక్స్ట్ ఒక ప్లేట్లో ఒక ట్రే ఆర్ ప్లేట్ దానిలో రైస్ పోసి దానిలో ఒక శారీ పెట్టి దానిపైనుంచి బేబీని పడుకోబెట్టి నేను పట్టుకొని కూర్చోవాలన్నమాట. దాన్ని నా పైనుంచి ఒక క్లాత్ వేసి ఇట్లా చుట్టూ తిరుగుతుంది ఒక డబ్బాలో రాళ్ళేసి ఊపుకుంటూ. నన్ను ఎందుకు తీస్తున్నా?
సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ నువ్వే కదా.
ఇగో పట్టుకో పిల్లలు.
గిద్ది
ఆగు రాగు రాగురి.
పళ్ళెంతో పిల్లని ఎట్లా పట్టుకుంటారు అన్నీ ఒకటి.
మొత్తం నేను పట్టుకోలేదా?
నువ్వు ఏడ పట్టుకుని వదులు.
ఉట్టిగా అట్లా నీకా నాక పట్టుకో గట్టిగా. నీకా నాక
నాకే
అట్లా నీకా నాక నీకా నాక నీకా నాక నీకా నాక.
నాకే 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 నాకే.
సరే గింగే గింగే లే.
మంచిగా పట్టుకో. ఆడ సీజర్స్ ఉంది ఇళ్ళకేంది.
ఒక ఐదు చుట్లు తిరిగాక గిట్ల గిట్ల ఊపు. ఏ కూర్చో కూర్చో.
అదిగో బియ్యం.
నిన్న డాక్టర్ ఊపినట్టు పైకి కిందకి ఎగిరి.
గిట్లా పట్టుకుంటూ ఊపుకుంటుంది. ఐదు చుట్లు తిరుగుతా ఉంటావా మరి? గిది కప్పాలి, ఏది కప్పాలి?
దేనికి అప్పుడు ఎందుకు అది కప్పు మరి.
నీకు ఇద్దరు కప్పాలి. గట్టిగా ఉండు, హెల్ప్ అయితే కదా. ఆమెకు ఇవాళ అన్నా మంచిగా కానీ
దానికి ఆకలి టైం అయింది.
ఇది కప్పానా కదా నీకు?
ఏదో ఒకటి అది కప్పే అబ్బా, ఏదో ఒకటి చూడు.
ఇప్పుడు చిన్న కాదు నీకు కాదు దాన్ని.
అది డబ్బాల రాళ్ళే సూపే సౌండ్కి అంత ఘోరంగా ఏడ్చేది కూడా ఇమీడియట్గా ఆపేసింది అనమాట. ఇంకా చాలాసేపు మంచిగా కామ్గా కూర్చుంది. అది అయిపోయే వరకు కూడా ఒక్కసారి కూడా ఏడవలేదు ఇంకా నెక్స్ట్.
ఇంకొకటి తిరుగుదా?
సో ఇదే అన్నమాట ఇంకా పురిటి స్నానాల రోజు మేము ఏమేమి చేస్తాము అనేది. That's all for the video. Thanks for watching.